కాళేశ్వరం ప్రాజెక్టుపై CBI విచారణను MP లక్ష్మణ్ స్వాగతించారు. మొదట్లో CBI విచారణ వద్దన్న కాంగ్రెస్ ఎట్టకేలకు ఆ దిశగా నిర్ణయం తీసుకుందని అన్నారు. CBIకి అప్పగిస్తే బీజేపీ, బీఆర్ఎస్ ఒకటవుతాయన్న కాంగ్రెస్ చివరకు సత్యానికి తలవంచిందని అన్నారు. 6 నెలల్లో చర్యలు తీసుకుంటామని చెప్పిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి 22 నెలలైన తర్వాత చర్యలకు పూనుకోవడం వెనుక కాంగ్రెస్, బీఆర్ఎస్ దోస్తి దాగి ఉందని అన్నారు. కాళేశ్వరం దేశంలోనే అతిపెద్ద కుంభకోణమన్న లక్ష్మణ్ ఆ ప్రాజెక్టు బీఆర్ఎస్కు ఏటీఎంలా మారిందని గతంలో ప్రధాని మోదీ, అమిత్ షా చేసిన వ్యాఖ్యలను గుర్తు చేశారు. బీసీలను మోసం చేయడం కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉందని విమర్శించారు.
మరి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజల యొక్క తీర్పుకు అనుగుణంగా వ్యవహరించకుండా అధిష్టానం యొక్క ఒత్తిళ్లకు లొంగి బీఆర్ఎస్తో చేసుకున్నటువంటి లోపాయికారి ఒప్పందమా, చీకటి ఒప్పందమా, రహస్య ఎజెండా నిన్న చివరికి విధిలేని పరిస్థితుల్లో వారు CBIకి ఆదేశం ఇవ్వడం. కాబట్టి ఇప్పటికైనా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఈ పీసీ ఘోష్ కమిషన్ పేరు మీద ఉన్నటువంటి రుజువులన్నీ కూడా, లేదా నీరు గార్చడానికి మీరు ఈ కమిషన్ వేశారా, లేదా రుజువులన్నీ కూడా గల్లంత చేసేదానికి, మాయం చేసేదానికి కావలసిన గడువునిచ్చారా, సమయంనిచ్చారా గత ప్రభుత్వ అధికారులు కానీ లేదా ఆ ప్రభుత్వం యొక్క పెద్దలకు కానీ? రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం కూడా మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే తెలంగాణ సంపదను దోచుకున్న వాళ్ళకు శిక్ష పడాలంటే ప్రభుత్వం అన్ని ఆధారాలతో సహా CBI ముందుకు రావాల్సిన అవసరం ఉంది.